వెళ్తున్నాం హాస్పిటల్ కాడికి. నేను అసలు ఇంటి దగ్గర ఈ సోదంతా చదువుదాం అనుకున్నా, కానీ చెప్పలేదు. ఇప్పుడైతే చెప్తున్నాను. ఫోన్ ఎవరైనా దొబ్బేస్తారు. నేను మళ్ళీ అక్కడికి ఇప్పుడు రూముల కోసం వెతకాలి, వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అనేసి. మాకైతే తెలీదు. ఇప్పుడు ఎవరిని అడగాలి? వెళ్ళి ఎవరినన్నా అడగాలన్నమాట, కాన్పుల రూమ్ ఎక్కడ ఏంటి అనేది. మొత్తానికి ఆ జనంలో నుంచి బయటపడ్డాం. వెళ్ళి అడుగుదాం డెలివరీ రూమ్ ఎక్కడా ఎక్కడా ఎక్కడా. అవునా, ఆ పని చేద్దాం. హాస్పిటల్ కాడికి వెళ్ళాము. అక్కడేమో ఇంకా డెలివరీ అవ్వలేదు. ఎండలో పడి ఇంటికి వచ్చి తీరిగ్గా కూర్చుని ఆకలేస్తుంటే ఐస్ కొనుక్కుంది అంటున్నాం అనమాట. మళ్ళీ బావాలి అమ్మాయా అబ్బాయి అనే సస్పెన్స్ అనమాట. పొట్టలో వాళ్ళు బయటకు వచ్చేదాకా బాదం పాలేసి ఈ ఎండలకి ఎట్లాంటివి తినాలన్నమాట. ఐస్ నీళ్ళు ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగి తాగి ఐస్ గడ్డలు తిని తిని గొంతు కూడా పోతుంది. video అయితే కంటిన్యూ అవుతూ ఉండిద్ది, చూస్తా ఉండండి.
ఐదు గడ్డ అయిపోవచ్చింది, ఇంకో ఐదు గడ్డ కొనుక్కో.
ఉదయం రెండు కాకరకాయలు అయితే కోసి వెళ్ళాను. ఇంకా మిగతా అయితే కూర వండాలి. ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? హాస్పిటల్కి అనమాట. మా మరదలు నొప్పులు పడుతుందని ఫోన్ వచ్చింది. ఇంకా రెడీలు అయిపోయి వెళ్ళాను. rice అయితే ముందే కుక్ చేశాను అనమాట. రెడీ అన్నం వండేసి కాకరకాయలు కూడా వండేసేద్దాం అనుకున్నా. మళ్ళీ బాగా ఎండగా ఉంటుంది కదా, వెళ్ళి వచ్చి మళ్ళీ వండుకుందాంలే అని చెప్పేసి రెండు కాకరకాయలు అయితే కోసాను. ఇంకా మిగతాయి కోసి కూర వండాలి. మేము వెళ్ళేసి పది ఆ టైం కల్లా బయలుదేరాం. అసలు ఇవాళ చీరాల్లో, చీరాలని కదా మేము ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి హాస్పిటల్కి వెళ్ళేదాకా అసలు రోడ్లు ఖాళీయే లేవు. ఇవాళ నామినేషన్స్ అంటారా, ఈ ఎలక్షన్ స్టార్ట్ అయింది కదా, నామినేషన్లు ఉన్నాయి కదా. నిన్న ఒకరిది, నిన్న అయితే మేము వెళ్ళలేదు, మొన్న కదా మేము వెళ్ళింది. నిన్న ఏమో ఈరోజేమో నామినేషన్లు ఉన్నాయంట. ఫుల్గా అసలు రోడ్లు మొత్తం ఎంతమంది జనం ఉన్నారంటే అంతమంది జనం. బండి మీద మేము వెళ్ళడానికి చాలా టైం పట్టింది. ఎటు సైడ్ వెళ్ళినా కూడా ఫుల్గా రష్గా ఉన్నారు. జెండాలు పట్టుకొని ఆటోలు, బండ్లు, నడిచి.
వెళ్ళేవాళ్ళు ఖాళీ అంటూ లేదు అసలు. బస్ బండి పోనీయడానికి కూడా ఖాళీ లేదు. చాలా టైం పట్టింది. హాస్పిటల్ కాడికి వెళ్ళాక మాకైతే అబ్బో ఎక్కడికో హాస్పిటల్ కనపడింది, ఎంత సంతోషం వేసింది అసలు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసాక. ఎందుకంటే అంత రష్గా ఉంది, మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడ్డాము. మొత్తానికి ఎలాగైతే హాస్పిటల్ కాడికి వెళ్ళాము. కొంతసేపు ఒక one hour one and half hour అట్లా ఉన్నాము. ఇంటికి వచ్చేసరికి రెండు అయింది. బాగా ఆకలి అవుతుంది అనమాట. ఉదయం ఎప్పుడో ఇడ్లీ తిన్నాము. ఫుల్గా ఆకలి అవుతుంటే వస్తా వస్తానే దారిలో ఐస్ గడ్డలు తీసుకొచ్చుకున్నాం. ఎంత ఎండగా ఉందంటే అంత ఎండగా ఉంది. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఆ వెళ్ళిన వాళ్ళంతా మళ్ళీ రిటర్న్ వస్తున్నారనమాట. అక్కడ నామినేషన్ అయిపోయిందో ఏమో, మేము ఎలా రష్గా వెళ్ళామో ట్రాఫిక్లో, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అంత ట్రాఫిక్ ఉంది. ఎటువై ఎక్కడికక్కడ బస్సులు ఆపేసి ఉన్నారు, ఆటోలు బండ్లు ఎక్కువ తిరుగుతున్నాయి. ఇంకా ఎట్లాగట్లా జాగ్రత్తగా ఇంటికైతే వచ్చాం. ఏదన్నా వంట కూర వండలేదు కదా, ఏదన్నా కూర కానా ఖజానాలో కూర తీసుకుందాం అనుకున్నాము. ఎక్కడా కానా ఖజానా లేవు. కనీసం బిర్యానీ అన్నా తెచ్చుకుందాం, పిల్లలు మళ్ళీ ఆకలి అంటున్నారు కదా అని చెప్పేసి బిర్యానీ పాయింట్స్ కూడా లేవు. డైరెక్ట్గా ఇంటికైతే వచ్చాము. వచ్చి ఇంకా ఐస్ గడ్డ తీసుకొచ్చుకొని తినేసి తీరిగ్గా మళ్ళీ ఇప్పుడు అన్ కూర వండుతా, రెండు రెండు దాటిపోయింది. కూర వండుతా కూర్చుంటే చాలా టైం పట్టిద్ది, పిల్లలు ఆకలి అంటున్నారు కదా అని చెప్పి అన్నం ఉదయం వండిన అన్నమే, అన్నంలో కొంచెం ఉప్పు కారము నూనె నూనె పచ్చి నూనె, కాగిన నూనె కాదు, ప్యాకెట్ అప్పుడే సీల్ చేశాను అనమాట. మొత్తం వేసి కలిపి దాంట్లోకి ఒక టమాటా అయితే కోసుకున్నా నేను. నాకు టమాటా నంచుకోవడం అంటే ఇష్టం అనమాట. మా పాప అయితే ఉల్లిపాయ కోసుకుంది. అట్లానే తినేసాము. ఒక పాప అయితే తింటాను అందుకని ఇంకొక ఆమె అయితే నేను తిన్ను నాకు వద్దు అని చెప్పేసి నిద్రపోయింది. ఆ ఎండల నుంచి వచ్చేటప్పటికి పాప మా అమ్మాయికి నిద్ర వచ్చేసింది, తనైతే నిద్రపోయింది. నేను మా చిన్నమ్మాయి అయితే తిన్నాము. అన్నం తినేసి ఎండకెళ్ళి వచ్చాం కదా, ఇంకా కమ్మగా ఒక నిద్ర, మామూలు నిద్ర కాదు అసలు. ఎంత ఆ ఎండ దెబ్బ ఎట్టా ఉందంటే అట్లా ఉంది. వెళ్ళిన వాళ్ళు సాయంత్రం దాకన్నా ఉంటే సరిపోయేది హాస్పిటల్లో. ఇంకా ఒక పాపను ఇంటికాడ వదిలిపెట్టి వెళ్ళాను కదా, మళ్ళీ వెంటనే రావాలని చెప్పేసి ఉంటాను అనుకోలేదు. ఫస్టే ఒక అలా కనిపించి వచ్చేద్దాం అనుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రాగానే ఎండ దెబ్బకి నిద్ర అయితే బాగా వచ్చింది. ఫుల్గా ఒక నిద్ర వేసేసాను. నిద్రపోయి లేసాక ఇంకా మిషన్ పెడదాం అనుకున్నా, కానీ మిషన్ దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడు గుర్తొచ్చింది అనమాట, నేను కూర వండలేదు కదా, మా మా పాప లేసి కూర వండావనింది. అప్పుడు గుర్తొచ్చింది. అప్పుడు దాకా గుర్తులేదు. నిద్రలేసి మిషన్ పెడదాంలే అని చెప్పి మిషన్ కాడికి వెళ్ళిపోతున్నా. ఇంకా అప్పుడు గుర్తొచ్చింది, ఈ కాకరకాయలు సగంలో ఉన్నాయి కదా వండేసేద్దాము అని చెప్పి కాకరకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇవి సన్నగా కట్ చేసి ఫ్రై చేద్దామని పొద్దున ఒక రెండే కోసాను. కోసాక మళ్ళీ వెళ్ళి వచ్చే వండుకుందాం అని చెప్పి వెళ్ళానని చెప్పా కదా, అందుకని చెప్పి నిదానంగా అయితే ఇప్పుడు వండుతున్నా. ఇంకా నైట్కి కూడా సరిపోయిద్ది కదా కూర. ఇప్పుడు వండేసామంటే పిల్లలు కూడా ఒకవేళ ఆకలి అయితే వేసుకొని తింటారులే అని చెప్పి. ఇవి నిన్న మా వారు తీసుకొచ్చారనమాట. అక్కడ తోటల దగ్గర అట్లా ఏమంటారు, మందు లేకుండా ఆర్గానిక్ మందు లేకుండా పండిస్తున్నారంట కూరగాయలు. చాలా బాగుంటున్నాయి ఫ్రెష్గా. మొన్న ఒక రోజు బెండకాయలు తెచ్చారు, నిన్నేమో బీరకాయలు. బీరకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి, భలే ఉన్నాయి అన్నమాట. బీరకాయ కూర కూడా చాలా టేస్ట్గా ఉంది. మొన్న బెండకాయలు కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే నిన్న సాయంత్రం కాకరకాయలు తీసుకొచ్చారనమాట. ఇవి ఉదయాన్నే వండేసేస్తే సరిపోయేది. టిఫిన్ అవన్నీ వేసుకునేటప్పటికి లేట్ అయిపోయింది, మేము రెడీలు అయ్యి బయలుదేరేటప్పటికి. అందుకని చెప్పి ఇంకా ఈ పూట వండేసేస్తున్నా. ఈరోజు ఈ కాకరకాయ ఫ్రై ఈ పూటకనమాట. సాయంత్రానికి కాకరకాయ వండేసేస్తే ఈ పూట ఇంకా ఒక కర్రీ వండే పని ఉండదు. rice ఒక్కటే పెట్టుకుంటే rice తినేవాళ్ళు rice, లేదంటే టిఫిన్ తినేవాళ్ళు టిఫిన్కి పని అయిపోద్ది. ఇంకా తీరిగ్గా అప్పుడు మిషన్ పెట్టేసుకొని కుట్టుకోవచ్చులే అని చెప్పి నిన్నంతా కూడా మిషన్ పెట్టలేదు. మొన్న అయితే పెట్టాను కానీ పాత బట్టలు చూపించాను కదా నేను మిషన్ ఎక్కి పాత బట్టలు ఉంటే వేరే వాళ్ళు కస్టమర్స్ అయ్యి చిన్న చిన్న రిపేర్స్ ఉంటే చేయడానికి అని చెప్పి ఇచ్చారు. నిన్నంతా కూడా నేను ఇంకా మిషన్ పెట్టలేదు. బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేశాను, దానికి వెనకాల హ్యాంగింగ్స్ కోసం అని చెప్పి చిన్న మొగ్గలు ఉంటాయి కదా, ఆ మొగ్గలు పెట్టేసి ఒక ఫ్లవర్ లాగా స్టిచ్ చేయాల్సి ఉంటే అవి అంతా కూడా చేతితో కుడతా కూర్చున్నా, మిషన్ మీద అయితే ఎక్కలేదు. చాలా టైం పట్టింది, అసలు ఇసుగు పుట్టిందనమాట. ఒకటే స్టిచ్ చేసే కానీ రెండోది స్టిచ్ చేయాలి, అదొకటను. నిన్న కొంచెం లేజీగా అంటే కొంచెం బద్ధకంగా అలా ఉందన్నమాట. ఈరోజేమో ఇలా గడిచిపోయింది. హాస్పిటల్ కాడికి వెళ్ళొచ్చి నిద్రపోయి ఇంకా మిషను పెట్టాలి. వీడియోలు అయితే ఏం లేవు తీయడానికి, ఇంకా తీయాలి, మెల్లిగా తీస్తూ ఉన్నాను. మనకి మంచి మంచి వీడియోస్ అయితే పెడతానన్నమాట. ఇంకా ఇప్పుడు ఎప్పుడు ఇక్కడి నుంచి ఏ రోజు ఆ రోజు ఫ్రెష్ వీడియోస్ అనమాట. లేట్గా అట్లా ప్రాసెస్ అంతా ఏం లేకుండా నిన్నటి మొన్నటి కాకుండా ఏ రోజు ఆ రోజు. ఈ video కూడా ఈ రోజుదే, ఈరోజు వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేసేది కూడా ఇంకా ఎడిటింగ్ చేసేసి ఫ్రెష్గా తీసి ఎడిటింగ్ చేస్తున్నాను. ఎడిటింగ్ చేసి వాయిస్ చెప్పేసి ఇప్పటికిప్పుడే పెట్టేస్తా. video అయితే నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
video అయితే వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకి కూడా కొంచెం దగ్గరకు వస్తుందన్నమాట టైమింగ్ కూడా. ఆ టైమింగ్ కూడా వస్తే మానిటైజేషన్ అయిందంటే మనకి కొంచెం మనీ వస్తాయి కదా. ఈ కాకరకాయలు అయితే మాత్రం తోలు బాగా మందంగా ఉన్నాయి. కట్ అవ్వడానికి చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. నా కత్తి పొదును చాలడం లేదు, చాలా అదే ఏమంటారు గట్టిగా ఉన్నాయి అనమాట. చాలా కష్టపడ్డాను ఈ కాకరకాయలు కోయడానికి, చేతులు కూడా నొప్పులు వచ్చేసినాయి అనమాట, అరిచేతులు. Thanks for watching, bye.